వికారాబాద్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని చారిత్రక మెథడిస్ట్ చర్చిలో జరిగిన వేడుకల్లో అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొని క్రైస్తవ సోదర సోదరీమణులకు శుభాకాంక్షలు తెలియజేశారు. లోక రక్షకుడు యేసుక్రీస్తు జన్మించిన ఈ మాసంలోనే తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ జన్మించడం, అలాగే ప్రజాప్రభుత్వం కొలువుదీరడం శుభపరిణామమని స్పీకర్ గడ్డం ప్రసాద్ కొనియాడారు. అనంతరం కేక్ కట్ చేశారు.
ప్రతి మానవుడు పాపి. ప్రపంచంలో ఉన్నటువంటి మానవుని రక్షించడానికి మాట ద్వారా సృష్టించినటువంటి మా సృష్టికర్త.
మీరంతా కళ్ళు మూసుకొని క్రిస్మస్ ధ్యానంలో ఒక్క రెండు నిమిషాలు. నీ ప్రతిరూపం దేవకుమారా.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం యొక్క క్రిస్మస్ కేకును కట్ చేస్తూ ఉన్నాం. ఆమేన్. చప్పట్లు కొడదాం అందరం దయచేసి.
అరే నాకు ఒకటి తీరా ఫోటో అది.
జరుగు బేటా. ఓ దొరా. రాజన్న కేక్.